డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఎంపీపీ సమావేశపు హాల్లో ఈరోజు బుధవారం రెండవ రోజు స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు గ్రామాల సుపరిపాలన, సుస్థిర అభివృద్ధిపై శిక్షణ తరగతులు నిర్వహించారు. గ్రామీణ మహిళలు స్నేహపూర్వక పరస్పర సహకారం పై ఐసీడీఎస్ సూపర్వైజర్ పి వెంకటలక్ష్మి మాట్లాడారు. మహిళల ఆర్థిక స్వావలంబన కొరకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కష్టకాలంలో ఉపయోగపడే కొన్ని హెల్ప్ లైన్ కాల్ నంబర్లను వెంకటలక్ష్మి వివరించారు. ప్రతి అంశం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షకులకు వివరించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో మండల పరిపాలనాధికారి G Rajendra Prasad, EOPRD Rayudu Mohan, ICDS supervisor P Venkatalakshmi, ఆరోగ్య సిబ్బంది B Ramarao, CH Gopalakrishna, RWSAE Veerabhadra Raju, housing AE Srinivas Reddy, APM Krishnakumari, Angara Valluru సర్పంచ్లు వాసా కోటేశ్వరరావు, దాసి మీనాకుమారి, వివిధ గ్రామాల నుండి వచ్చిన సచివాలయ సిబ్బంది, కార్యదర్శులు పాల్గొన్నారు.
అక్కడ వాళ్ళు ఆరోగ్యపరంగా ట్యాబ్లెట్స్ ఇవన్నీ తీసుకోవడం కూడా జరుగుతుంది అన్నమాట. తర్వాత
చూస్తూ ఆడపిల్ల ఉండాల్సి వస్తుంది. పర్ఫెక్ట్గా చదివిస్తే పర్ఫెక్ట్గా చదివించడం అంటే తన కాళ్ళ మీద తాను నిలబడి తన బాధ్యత చాలా ఉంది మనకి. అంటే ఇప్పుడు మనం ఏంటంటే మనం తల్లిదండ్రులుగా మనం ఏది కావాలంటే అది ఇచ్చేయమే కాదు, రేపు పొద్దున్న భవిష్యత్తు ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉంటే ఇలా ఉంటుంది, మేము ఇలా వచ్చాము అని చిన్నప్పటి నుంచి చెప్పావు బేటీ పడావు. ప్రతి ఆడపిల్ల చదువుకోవాలి, ఆడపిల్లలందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేయాలి, వాళ్ళు ఏ మనం ఎడ్యుకేట్ చేయాలి. నువ్వు చిన్నగా ఉన్నప్పుడే ఆ పిల్లకి వివాహం, బాల్య వివాహం లాగా 10th class అయిపోతుంది కదా, మేనమామ వయసు వచ్చేసిందని చెప్పి ఇప్పుడే పెళ్లి చేసేస్తే రేపు పొద్దున్న మేనమామ బాగా ఉంటాడు, ఆరోగ్యం పోయి మీ పిల్ల హాస్పిటల్ పాలవుతుంది. ఈ రోజు కోసం చూసుకుంటే.
చేయాలి, అవునా కదా? ఇప్పుడు మహిళలకి ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి, మనం వాళ్ళ దగ్గరికి స్నేహపూర్వకంగా వెళ్ళి, అమ్మ మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉంటుంది మీ పరిస్థితి అనేది వివరాలన్నీ వాళ్ళ స్నేహపూర్వకంగా వాళ్ళతో మాట్లాడి మనం ఇవన్నీ కూడా వాళ్ళతో చర్చించాలంటే ప్రశ్నల ద్వారా జవాబుని రాబట్టి వాళ్ళకి కొన్ని అంశాలు అనేది మనం చెప్పాలన్నమాట. అయితే ఒకటి, ఇప్పుడు ప్రతి మహిళలకి ఏంటంటే కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. వాళ్ళకి చాలా విషయాలు వాళ్ళ ఇంట్లో పనుల వల్ల లేదా ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళకి చట్టాల గురించి కానీ లేకపోతే పిల్లలు భవిష్యత్తు గురించి కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియకపోవచ్చు అనమాట. అవన్నీ కూడా మనం కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పాలి. అయితే నేను కొన్ని విషయాలు అంటే హెల్ప్ లైన్ నెంబర్స్ కానీ వాళ్ళకి గ్రామంలో ఉన్న మనం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆ మదర్స్ కానీ పెద్దలు కానీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ అనేది వాళ్ళకి తెలిస్తే రేపు ప్రొద్దున గబుక్కున వాళ్ళకి ఏదైనా ప్రమాదం వచ్చినా సరే వాళ్ళు ఫోన్ చేయడానికి ఉంటుందని కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ చెప్తాను. తర్వాత మనం లెసన్లోకి వెళ్దాం. అయితే ఫస్ట్ వచ్చేది 1098, అంటే ఇది చైల్డ్ లైన్ నెంబర్ అనమాట. అంటే ఆడపిల్లలు రక్షించడానికి చైల్డ్ మ్యారేజ్ ఏదైనా జరిగితే వెంటనే 1098కి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే అక్కడికి వస్తారనమాట. తర్వాత 181 అంటే ఉమెన్ హెల్ప్ లైన్, అంటే గృహహింస చట్టానికి అనమాట. అంటే ఇలాంటి వాళ్ళకి ఉమెన్లో ఎవరికన్నా ప్రమాదం జరిగితే వాళ్ళు వెంటనే 181 నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది ఇస్తారు. తర్వాత 100 అంటే పోలీస్ హెల్ప్ లైన్. ఇది మన అందరికీ తెలిసిందే, కానీ విలేజ్లో కొంతమందికి తెలియకపోవచ్చు అనమాట. తర్వాత 112 అంటే జాతీయ అంశ, అంటే మనకి వాళ్ళకి 112 అంటే ఈ నెంబరు అత్యవసరంలో జాతీయకి మనం ఏదన్నా ఫోన్ చేసి ఈ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు సలహా.